Hi friends, welcome to my channel. గోవిందనామాల పెండెంట్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి. అందుకు ముందుగా దారానికి ఎయిట్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ముందుగా శంకు పెండెంట్ బేస్ని తయారు చేసుకోవాలి బీడ్స్తో. అలా ఎయిట్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకి చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో ఫస్ట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి దారాన్ని. మళ్ళీ దారానికి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడే పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు గోవిందనామం పెండెంట్ బేస్ని తయారు చేసుకోవాలి. దారానికి నైన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకు ముందు మాదిరిగానే ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక నేను మర్చిపోయి ఫైవ్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకున్నాను. అందుకే మళ్ళీ ఒక బీడ్ని వదిలి దారాన్ని మళ్ళీ అటు సైడ్ తీసుకుంటున్నాను. దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఇటు పక్కకు చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కింది నుంచి పైకి తీసుకోవాలి. దారం ఏ గోల్డెన్ బీడ్లో అయితే ఉందో అదే అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇందాక మనము కింది సైడు వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్నాం కదా, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి ఇటు సైడ్ కూడా ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పైనే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లోకి గోల్డెన్ బీడ్లోని గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ అటు సైడ్ ఎలా తీసుకున్నామో ఇటు సైడ్ కూడా. ఇప్పుడు దారానికి ఇటు సైడ్ కూడా త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి. అక్కడే గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇందాక మనము శంకు పెండెంట్ బేస్ రెడీ చేసుకున్నాం కదండి, అక్కడ నేను మర్చిపోయాను. ఇక్కడ కింద కూడా గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకుంటూ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మనం చుట్టూ త్రీ త్రీ ప్లేస్లో త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్నాం కదా, అలానే ఇలా కింది సైడ్ కూడా త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అందుకే ఇలా వేరే దారాన్ని తీసుకొని మళ్ళీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటున్నాను. ఇలా four sides three three golden beads రావాలి. ఇప్పుడు చక్ర పెండెంట్ బేస్ని తయారు చేసుకోవాలి. దారానికి ఎయిట్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మాదిరిగానే మనం శంకు పెండెంట్ బేస్ని ఎలా రెడీ చేసుకున్నామో సేమ్ ఇది కూడా అలానే రెడీ చేసుకోవాలండి. కాకపోతే దానికి four sides three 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 golden beads వచ్చాయి కదా, దీనికి three sides three three golden beads వస్తాయి. కింది సైడ్ మాత్రం వన్ గోల్డెన్ బీడ్ వస్తుంది. త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ వన్ గోల్డెన్ బీడ్ మాత్రమే తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి, అంటే ముందుగా తీసుకున్న దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. త్రీ పెండెంట్స్ బేసెస్ రెడీ అయ్యాయండి. ఇప్పుడు వీటికి ఫెవిబాన్ని ఫెవిబాన్ని పెట్టి ఇక్కడ స్టోన్ చైన్ స్టోన్ చైన్ ఉంటుంది కదండి, ఆ స్టోన్ చైన్లో ఫోర్ స్టోన్ చైన్ని ఫస్ట్గా అతికిస్తున్నాను చక్ర చక్ర పెండెంట్కి. అలా పైన అతికించిన తర్వాత కింది సైడ్ కూడా సేమ్ ఫోర్ స్టోన్ చైన్ని అతికించాలి. ఏదో ట్రై చేశానండి, అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు గోవిందనామాలు షేప్స్ కరెక్ట్గా, ఏదో ట్రై చేశాను అంతే. ఏదో ఇలా సింపుల్గా మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కదా మనకు నచ్చిన డిజైన్లో అని తయారు చేశాను. ఇలా వెనుక సైడ్ మలిపి పెండెంట్కి ఇలా ఫెవిబాన్ని అతికించి ఇక్కడ కుందన్ని, గ్రీన్ కుందన్ని తీసుకున్నానండి, అలా అతికించేశాను. ఫ్రంట్ ఫ్రంట్లో అలా గ్రీన్ కనిపిస్తుంది కదా అని అలా అతికించాను. ఇక్కడ వైట్ బీడ్స్ చైన్ కూడా ఉందండి నా దగ్గర, అవి కూడా వన్ వన్ ఇలా కట్ చేసి ఇక్కడ సైడ్స్కి త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్నాం కదా ఇంతకుముందు, అక్కడ ఈ వైట్ బీడ్ని అతికించాను త్రీ సైడ్స్.
కింద ఉన్న వన్ గోల్డెన్ బీడ్ దగ్గర అతికించాను, పైన ఉన్న త్రీ గోల్డెన్ బీడ్స్ దగ్గర అతికించలేదు. ఇలా వెనకాల మనం ముడి వేసుకున్న దారాలు కూడా ఉంటాయి కదండి, వాటికి కూడా ఇలా ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. చక్ర పెండెంట్ రెడీ అయిందండి. ఇప్పుడు గోవిందనామం పెండెంట్కి సేమ్ ఇంతకుముందు మాదిరిగానే ఫెవిబాండ్ని అతికి ఫెవిబాండ్ని అప్లై చేసి గ్రీన్ కుందన్ని తీసుకున్నాను మిడిల్లో వచ్చేటట్టుగా. ఇలా చుట్టూ ఫెవిబాండ్ని అప్లై చేసిన తర్వాత ట్వెల్వ్ స్టోన్స్ చైను తీసుకున్నాను. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనమే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా వెనకాలకున్న దారాలకు దీనికి కూడా ఫెవిబాండ్ని అతికించేసాను. ఇక్కడ పైన వన్ బీడ్ని అతికించాను. గోవిందనామం పెండెంట్ రెడీ అయిందండి. ఇప్పుడు శంకు పెండెంట్ బేస్ని తీసుకోవాలి. ఇక్కడ ముందుగానే వెనకాల దారాలకి ఫెవిబాండ్ని అతికించాను. దీనికి కూడా మిడిల్లో ఫెవిబాండ్ని అతికించిన తర్వాత కుందన్ని తీసుకోవాలి, గ్రీన్ కుందన్ని మిడిల్లో వచ్చేటట్టుగా. ఇక్కడ కుందన్ చుట్టూ స్టోన్ లేస్ స్టోన్ చైన్ని తీసుకోవాలి. ఇక్కడ కూడా ట్వెల్వ్ స్టోన్స్ చైన్ని తీసుకున్నాను. సేమ్ శంకు షేప్లో వచ్చేటట్టుగా ఇలా తీసుకున్నాను. ఇక్కడ త్రీ గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉంది కదండి, అక్కడ వన్ బీడ్ని అతికించేసాను.
ఇక్కడ గోవిందనామంకి కింది సైడు బీడ్ని అతికించలేదండి, అందుకని మళ్ళీ ఇక్కడ వన్ బీడ్ని అతికించాను. త్రీ పెండెంట్స్ రెడీ అయ్యాయండి. అంత పర్ఫెక్ట్గా రాలేదని అనిపిస్తుంది, ఏదో ట్రై చేశానండి. పాడైన ఓల్డ్ ఇయర్ ఫోన్స్ వైర్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా యూస్ చేయొచ్చు మనం. దానికే వార్నిష్ని పెట్టుకోవాలి, కొంచెం గ్లాసీ లుక్ వస్తుందని ఇలా వార్నిష్ని పెట్టుకోవాలి. ఇది ఆరడానికి ఓ ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుందండి. ముందుగానే ఇలా వైర్కి వార్నిష్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్లాక్ బీడ్స్ వాడకుండా వైర్తో ఈ నెక్లెస్ని రెడీ చేస్తున్నాను. ఇలా ఆరిన తర్వాత మొత్తం ఇలా కట్ చేయకుండా ఓన్లీ ట్యూబ్ వరకే కట్ చేయాలి అండి. అప్పుడు ట్యూబ్ని ఇలా విడదీస్తే లోపల ఉన్న వైర్ ఈజీగా వస్తుంది, వైర్ నుంచి ట్యూబ్ వైరు ఈజీగా వస్తుంది. ఆ తీగలను కట్ చేయకుండా ఇలా ఈజీగా ట్యూబ్ వైర్ని తీసేయచ్చు, సగం వరకు కట్ చేసి. ఇలా బీడ్స్తో పని లేకుండా ఇలా వైర్తోనే రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ ట్యూబ్ వైర్ని త్రీ సెంటీమీటర్ తీసుకున్నానండి. త్రీ సెంటీమీటర్స్ కట్ చేసుకోవాలి. అదే లెంత్లో వైర్ని కట్ చేసుకోవాలి. దారాలను తీసిన వైర్ ట్యూబ్స్ని కట్ చేసుకోవాలి త్రీ సెంటీమీటర్స్ లెంత్లో. ఇలా అన్నీ ఒకే లెంత్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ మెటల్ వైరు నా దగ్గర తక్కువ లెంత్లో ఉందండి, లేకపోతే మెటల్ వైర్కే తీసుకునేదాన్ని. మీరు మెటల్ వైర్కే తీసుకోండి. ఈ ట్యూబ్ వైర్స్ని మెటల్ వైర్కే మీరు తీసుకోండి. పర్ ఈ నెక్లెస్ని కూడా నేనే రెడీ చేశానండి. మీకు ఈ నెక్లెస్ నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ని షేర్ చేస్తాను, చూడండి. ఇక్కడ నా దగ్గర వైర్ లేనందుకు ఫిష్ వైర్ని తీసుకుంటున్నానండి. ముందుగా ఫిష్ వైర్కి one golden bead, one white bead, one green crystal bead, one white bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత శంకు చక్ర పెండెంట్ పైన త్రీ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఆ పైన ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ వైర్కి one golden bead, one white bead, one green crystal bead, one white bead, one golden bead తీసుకోవాలి. మళ్ళీ మధ్యలో గోవిందనామం పెండెంట్ తీసుకోవాలి. ఇక్కడ పైన చూపిస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉంది కదండి, ఆ పైన చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దా వైర్ని తీసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇంతకుముందు మాదిరిగానే బీడ్స్ తీసుకోవాలి. మీరు మాత్రం నెక్లెస్ని రెడీ చేసుకునేటప్పుడు మెటల్ వైర్ని తీసుకోండి, కరెక్ట్ షేప్లో ఉంటుంది. మీకు చూపించడం కోసమని నేను ఇక్కడ ఫిష్ వైర్ని తీసుకుంటున్నాను. ట్యూబ్ వైర్ కదండి, కొద్దిగా షేప్ కొద్దిగా కరెక్ట్ షేప్ అనిపించదు. అదే why metal వైర్కి తీసుకుంటే కరెక్ట్ ఫిక్స్డ్గా షేప్ ఉంటుంది. నేను ఇంతకుముందు మీకు చూపించిన నెక్లెస్ మాదిరిగా. అలా త్రీ పెండెంట్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో కూడా బీడ్స్ని తీసుకోవాలి. ఇలా తక్కువ ఖర్చులో ఇంట్లోని మనమే రెడీ చేసుకోవచ్చండి. మనకు నచ్చిన డిజైన్లో నెక్లెస్నైనా మంగళసూత్రం డిజైన్స్ ఎన్నో రెడీ చేసుకోవచ్చు మనకు నచ్చిన డిజైన్లో తక్కువ ఖర్చులో. ఇప్పుడు ట్యూబ్ వైర్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ స్టిఫ్గా ఉండేందుకని నేను ఇక్కడ ఫెవిబాండ్ని అతికిస్తున్నాను వైర్కి. ట్యూబ్ అటు ఇటు జరగకుండా ఉండేందుకు, సైడ్స్కి జరగకుండా ఉండేందుకు, అలా ఫిక్స్డ్గా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించాను. అదే మెటల్ వైర్కి అయితే అవసరం ఉండదు, ఇది ఫిష్ వైర్ కదండి, అందుకని అలా ఫెవిబాండ్ని అతికించాను. మళ్ళీ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ట్యూబ్ వైర్ని తీసుకోవాలి. అందరి ఇళ్ళల్లో పాడైన ఇయర్ ఫోన్స్ వైర్స్, చార్జర్స్ ఉంటాయి కదండి, ఇలా తిరిగి వాడుకోవచ్చు ఇలా నెక్లెస్ డిజైన్స్కి.
మళ్ళీ బీడ్స్ తీసుకోవాలి, మళ్ళీ ట్యూబ్ ట్యూబ్ వైర్ని తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇక్కడ వైర్కి చివర్లో ట్యూబ్ వైర్ని తీసుకోవాలి, బీడ్స్ తీసుకోకుండా. సేమ్ అటు సైడ్ కూడా సేమ్ ఇలానే బీడ్స్ ట్యూబ్ వైర్ తీసుకోవాలి. ఇలా నెక్లెస్ రెడీ అయిన తర్వాత ఇక్కడ వైర్కి చివర్లో రింగులో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ నెక్లెస్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వైర్ని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న దగ్గర వైర్కి వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి గోవిందనామాల పెండెంట్స్తో, అది కూడా పాడైన వైర్తో. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంత బాగుందండి. ఇక్కడ నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు మాత్రం నెక్లెస్ రెడీ చేసుకునేటప్పుడు తప్పకుండా మెటల్ వైర్నే యూజ్ చేయండి, షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు చూపించడం కోసమనే ఇక్కడ నేను ఫిష్ వైర్ని వాడాను. నా దగ్గర మెటల్ వైర్ లెంత్ తక్కువ ఉందండి, అందుకని ఫిష్ వైర్తో చేసి చేసి మీకు చూపించాను. ఎంతో బాగా వచ్చిందండి. కానీ గోవిందనామాల పెండెంట్స్ పర్ఫెక్ట్గా రాలేదు, ఏదో ట్రై చేశాను అంతే.
మీకు ఈ నెక్లెస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.